Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీంట్లో ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా హెల్దీగా ప్రిపేర్ చేస్తామండి. ఈ రెసిపీ స్కూల్కి వెళ్ళే పిల్లల నుండి ఆఫీస్కి వెళ్ళే పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తినేలా కమ్మగా ఉంటుంది. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఈ రైస్ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక పల్లీలు, కాజులను వేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని మిరియాలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. నేను వేసిన పచ్చిమిర్చి ఎక్కువ కారంగా లేవండి, అందుకే క్వాంటిటీ ఎక్కువగా వేశాను. ఒకవేళ పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉన్నట్టయితే తక్కువగా వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక పచ్చి కొబ్బరి తురుమును వేసి ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. పచ్చి కొబ్బరి తురుము కొంచెం వేగాక ఉడికించిన అన్నాన్ని ఇంకా రుచికి సరిపడా సాల్టును వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు సాల్ట్ను వేసాం కాబట్టి మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి తగినంత సాల్ట్ను వేసి కలుపుకోవాలి.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ రైస్ అంతా బాగా వేడెక్కేలా కలుపుకోవాలి. కొబ్బరి మిశ్రమం అంతా అన్నంలో చక్కగా కలిసి వేడెక్కేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక నిమ్మరసాన్ని పిండి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టిన పల్లీలు ఇంకా కాజులను వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే healthy lunch box recipe ready. నిమ్మరసం అంతా అన్నానికి బాగా పట్టేలా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరితో సింపుల్గా చేసే ఈ రైస్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి లంచ్ బాక్సులో పెట్టారంటే మెతుకు కూడా మిగిల్చకుండా తినేసి వస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీని వేడన్నంతో లంచ్ బాక్సుల్లోకే కాకుండా నైట్ అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.